అదే పనిగా తప్పుడు సమాచారాన్ని సంఘానికి చెబుతూ సంఘాన్ని చెడగొట్టే అపవాదుకులు, అపవాది కుమారులు సంఘంలో తిష్టేసుకుని కూర్చుంటారు. ఒక భయంకరమైన విషయం చెప్పనా? డేవిడ్ లివింగ్స్టన్ అనే మిషనరీ ఎంతమందికి తెలుసు? అతని భార్య ఎలా చచ్చిపోయిందో తెలుసా? ఇలాంటి దుర్బుద్ధి కలిగిన అపవాదుకుల యొక్క మాటల వల్ల చచ్చిపోయింది. ఇలాంటి చెడ్డ మాటల్ని పుకార్లు పుట్టించేవారిని, లేని వార్తల్ని కల్పించి ఎదుటి వారి నాశనాన్ని కోరుకునే ఇలాంటి అపవాదుకులు డేవిడ్ లివింగ్స్టన్ గారి భార్య జీవితాన్ని అర్ధాంతరంగా ముగించేశారు. ఈయన ఆఫ్రికా ఖండానికి నరమాంస భక్షకుల మధ్యకి సేవకెళ్తే వీళ్ళ ఆ కుటుంబాన్ని ఒక ఇంట్లో పెట్టి ఈయన ఎక్కడో సువార్తకి వెళ్తే లోపల అందరి పరిస్థితులు ప్రాంతాలన్నీ చూసుకుని వస్తుంటే వాతావరణం సడన్గా చేంజ్ అయితే ఆరోగ్యాలు కూడా చేంజ్ అవుతాయి. మనకు కూడా అంతే కదా, ఆటోమేటిక్గా వాతావరణం మారితే ఎలా అయితే మారిపోతామో, ఇప్పుడు అడవుల్లోకి పోయింది కుటుంబం, ఇద్దరు బిడ్డలు ఎంట పెట్టుకుని, ఆ బిడ్డలు ఇద్దరికి అనారోగ్యాలు వచ్చి ఇద్దరు బిడ్డలు చచ్చిపోయారు. ఆ తల్లికి కూడా ఆరోగ్యం క్షీణించిపోయింది. ఇలా క్షీణించిపోయిన తర్వాత కుటుంబం అంతా ఒక నిర్ణయం తీసుకుంది. అదే తన భార్య తను నిర్ణయం తీసుకుని ఈ మేరీ గారిని తన సొంత ఊరుకు పంపించేస్తే ఆ సొంత ఊరులో ఉన్న ఈ అపవాదుకులు, ఈ పుకార్లు పుట్టించేవాళ్ళు, ఇలాంటి పనికి మాలిన విషయాలు భుజాలు వేసుకుని చెప్పేవాళ్ళు, ఈవిడ ఇక్కడికి వచ్చేసింది అని అంటే ఈవిడ ఏదో తప్పు చేసింది, ఈవిడ వదిలేశాడు అని అంటే వాళ్ళ ఆయన ఈవిడేదో చేసింది, అందుకే ఒంటరిగా ఇక్కడ ఉంది, ఆయన ఒంటరిగా అడవుల్లోకి పోయి సేవ చేసుకోవడం ఏంటి అని ఇలాంటి పనికి మాలిన విషయాలన్నీ ఆవిడ చెవును పడేలాగా ఇలా ఇవన్నీ మాట్లాడితే ఈ మాటలన్నీ భరించలేక ఆరోగ్యం బాగోకపోయినా మరలా తిరిగి ఆఫ్రికా ఖండానికి వస్తే మూడే మూడు నెలల్లో మలేరియా జ్వరం వచ్చి చచ్చిపోయింది. మూడే మూడు నెలల్లో. కారణం ఎవరు చెప్పండి? లేనిపోని వార్తల్ని పుట్టించేవారు. సంఘాన్ని బలపరచడానికి 1000 మంది ఉండాలేమో కానీ నాశనం చేయడానికి ఒకటిద్దరు ఉంటే చాలు. ఇలాంటి అపవాదాలు చెప్పేవాళ్ళు. 3 నెలల్లో చచ్చిపోయిందండి, మూడే మూడు నెలల్లో. ఆ రోజు ఆయన ఏడుస్తూ శవం దగ్గర నిలబడి, ఇలాంటి అపవాదకుల మాటలు విని మరలా నువ్వు ఇక్కడికి వచ్చావు, ఈ ప్రాణాన్ని వారి మాటల ద్వారా నువ్వే తీసేసుకున్నావు అని ఏడుస్తూ మాట్లాడతాడండి. ఓ మేరీ, మేరీ, ఇంత పని చేసావు, నువ్వు రాకుండా ఉంటేనే బాగున్నావు, ఎవరో ఏదో అనుకుంటారో నువ్వెందుకు పట్టించుకుంటావు అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎవరు ఏమనుకున్నా నువ్వంటే ఏంటో దేవునికి తెలుసు కాబట్టి నీ యథార్థతను అలానే కొనసాగించు. పనికి మాలోళ్ళు 10 అనుకుంటారు, 100 అనుకుంటారు, నీకు అవసరం లేదు. నీ యథార్థత, నీ నీతి, నీ నిజాయితీ దేవునికి తెలుసు, నీకు తెలుసు. నువ్వు అలా నిలబడి అంతే. ఎవడో ఏదన్నాడని మనం వాళ్ళ మాటలు పట్టుకుని వెళ్ళిపోయామనుకోండి, ఇదిగో సేవకుని భార్య అర్ధాంతరంగా చచ్చిపోయింది 3 నెలల్లో. అపవాదకులు ఉంటారట, వీళ్ళతో జాగ్రత్త.